ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారికి అతిపెద్ద కీర్తి లభించిందని చెప్పొచ్చు. బెస్ట్ గవర్నెన్స్ జగన్మోహన్ రెడ్డి గారు బాగా అందిస్తున్నాడు. దేశంలోనే మంచి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పేరు ప్రఖ్యాతులు అందుకున్నాడు. అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో బెస్ట్ గవర్నెన్స్ అందించిన వ్యక్తిగా మూడో స్థానంలో జగన్మోహన్ రెడ్డి గారు నిలిచారు. గత ఏడాది నాలుగో స్థానం. ఇప్పుడు ఏదంటే Skoch of best governance two thousand twenty three అవార్డ్స్కి జగన్మోహన్ రెడ్డి గారిని మంచి ముఖ్యమంత్రిగా ఇది ప్రకటించింది ఈ సంస్థ. గత గత సంవత్సరం అంటే అంతకుముందు సంవత్సరం ఇదే సంస్థ నాలుగో స్థానంలో జగన్మోహన్ రెడ్డి గారిని ప్ర- ప్రకటించింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న సంక్షేమ పథకాలు ఏవైతే అమలు చేస్తున్న విధానాలు, ఆ సంస్కరణలు ఏ అయితే సచివాలయ వ్యవస్థ గతంలో లేదు, ఇప్పుడు ఎలా ఉంది, ఇంటింటికి రేషను, జగనన్న ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు, వాటిలో తొమ్మిది లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి, ఏదైతే ముప్పై లక్షల మందికి ఇచ్చి వాటిలో తొమ్మిది లక్షల మందికి ఇల్లు కట్టివ్వటం, ఇట్లా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పింఛన్లు ఏ విధంగా పెంచుకొని పోయాడు, గ్రామీణ అభివృద్ధి ఏ రకంగా జరిగింది, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కానీ ఆరోగ్యశ్రీ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి ఆ, విధానాలు అవలంబిస్తున్నాడు, ఇట్లా రకరకాల వాటిపైన ఇది పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఈ రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికల ముందు ఈ రిపోర్ట్ ఎంతవరకు పనికొస్తుంది అనేది మనందరం గమనించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎటువంటి ఏదైతే అవినీతికి కానీ పూర్తి స్థాయిలో విధి విధానాల్లో ఏదైతే ఆ గవర్నెన్స్ ఎలా ప్రజల వద్దకు ఆ, చేరువయ్యేలాగుంది, ఆయన ప్రభుత్వ పథకాలు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఏ రకంగా చేరువ చేస్తున్నారు వాలంటీర్ల ద్వారా, ఇవన్నీ పెద్ద అచీవ్మెంట్ అని చెప్పొచ్చు. గతంలో జన్మభూమి కమిటీలు అని చెప్పి ఏ రకంగా అవినీతి జరిగింది, వాళ్ళ వాళ్ళకైతే పనిచేయటం, ఇట్లా ఇదే ఈ ప్రభుత్వం వచ్చాక ఆ పార్టీ కాకపోయినా ఆ మతం కాకపోయినా అసలు ఆ ప్రాంతం ఏది ఇబ్బంది, ఉత్తరాంధ్ర వాళ్ళకి రాయలసీమ వాళ్ళకి ఎప్పుడు అన్యాయం జరుగుతుంది ఇట్లా అంటారు. కానీ ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో అంతా సమానంగా చూసుకొని పూర్తి స్థాయిలో వాళ్ళకి అర్హుడైన ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకి పక్కాగా ప్రభుత్వం దగ్గర నుంచి ఏదైతే వాళ్ళకి చందాలో చెందేలా చేయడం జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు.